Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో పుల్ల ఐస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అదేనండి పాప్సికల్స్ అంటాము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్స్ని మనము హెల్దీయెస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసుకుందామా? చాలు. ముందుగా అయితే మనం వాటర్ మెలన్ తీసేసుకున్నాము. సో వాటర్ మెలన్ని హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రీజర్లో పెట్టి ఉంచాను. వీటిని హాఫ్గా కట్ చేసుకుందాము. మనకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం. ఈ సమ్మర్కి వచ్చేసరికి హెల్దీగా ఇంట్లోనే మనం ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో పుల్ల ఐస్ అంటే చాలా చాలా ఇష్టం కదా మనందరికీ. సో వాటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎనీ ఫ్రూట్తో చేసేసుకోవచ్చు. మనమైతే ఈరోజు ఫస్ట్ వాటర్ మెలన్తో చేస్తున్నాము. దీన్ని హాఫ్గా కట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్ లాగా కట్ చేయండి. మరీ చిన్న పీసెసే కట్ చేయాలని ఏం లేదు, ఎలాగైనా కట్ చేసేయచ్చు. సో వీటన్నిటిని కూడా కట్ చేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకున్న పీసెస్ అన్నిటి నుంచి కూడా విత్తనాలు అనేవి సపరేట్ చేయండి. మనం ఇది గ్రైండ్ చేసిన తర్వాత స్ట్రెయిన్ ప్రాసెస్ అయితే ఏం చేయము, అలానే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో అందుకనేసి ముందే ఇందులో ఉన్న విత్తనాలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. సో నేను ఇక్కడ వచ్చేసి వీటిలో ఉన్న అన్ని విత్తనాలని తీసేసాను. అదేవిధంగా కొన్ని పీసెస్ని ఫైన్ లా పీసెస్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడం జరిగింది గార్నిషింగ్ కోసం. ఇలా కట్ చేసేసుకున్న వాటర్ మెలన్ అంతటిని కూడా జ్యూసర్ జార్లో యాడ్ చేసేసుకుందాము. ఇందులో వచ్చేసి నేను చక్కెర యాడ్ చేయట్లేదు, ఎందుకంటే వాటర్ మెలన్ అనేది ఫుల్ స్వీట్ ఉంది. ఇంకా మనం చక్కెర యాడ్ చేసి దాన్ని ఎందుకు వేరేలాగా చేసుకోవడం అనేసి నేను చక్కెర యాడ్ చేయలేదు. నిమ్మరసం యాడ్ చేశాను. మీరు కావాలంటే చక్కెర, మింట్ లీవ్స్ కూడా యాడ్ చేయొచ్చు. దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పాప్సికల్స్ మౌల్డ్స్ ఉంటాయి కదా, సో ఇప్పుడు మార్కెట్లో అందరికీ అవైలబుల్ ఉంటాయి. ఏ టైప్లో మౌల్డ్స్ కావాలి అంటే ఆ టైప్లో మనకి అవైలబుల్ ఉండడం జరుగుతుంది. నేను ఇక్కడ వచ్చేసి పుల్ ఐస్ టైప్ మౌల్డ్స్ని తీసేసుకున్నాను. ఇందులో ఏవైతే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నామో వాటిని యాడ్ చేసాము. దాని తర్వాత వాటర్ మెలన్ జ్యూస్, ఎటువంటి షుగర్ అవేమి యాడ్ చేయకుండా ప్రిపేర్ చేసిన ప్యూర్ వాటర్ మెలన్ జ్యూస్ అనేది ఈ మౌల్డ్స్లో నింపేసుకుందాం. మౌల్డ్స్ మీకు అవైలబుల్ లేకపోతే చిన్న చిన్న గ్లాసులు కూడా మీరు వీటిని నింపేసి ఐస్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. వీటికి వచ్చిన క్యాప్స్ని క్లోజ్ చేసేయడం జరుగుతుంది. సో వీటిని మొత్తం కవర్ చేసేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న మొత్తాన్ని కూడా six hours, minimum six hours లేదా ఓవర్ నైట్, మనం నైట్ ప్రిపేర్ చేసుకొని ఓవర్ నైట్ పెట్టేసుకొని నెక్స్ట్ డేకి అయితే ఈ పుల్ ఐస్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా ఓవర్ నైట్ కానివ్వండి, సిక్స్ are eight hours వరకు డీప్ ఫ్రీజర్లో ఫ్రీజర్కి పెట్టేసుకుందాము. దాని తర్వాత మనం తీసిన వెంటనే అవి ఓపెన్ చేయకూడదు, ఎందుకంటే అవి తొందరగా గడ్డగట్టి ఉంటాయి కాబట్టి మనకి తొందరగా రావు. కాసేపు పక్కన పెట్టండి. నేను తీసేసి నార్మల్ ఫ్రీజర్లో అయితే పెట్టేశాను ఒక టెన్ మినిట్స్ వరకు. దాని తర్వాత మనకి ఇదాగా పర్ఫెక్ట్గా తీయంగానే ఐస్ అనేది వచ్చేసింది. చాలా చాలా టేస్ట్ ఉండింది. ఎన్ని ఫ్రూట్తో మీరు దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. సో వెంటనే అయితే మనము ఈ వాటర్మెలన్ పాప్సికల్స్ని ఫుల్గా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీతో. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు, మనం బయట కొనే అవసరం లేకుండా, సరేనా? సో ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.